Hello guys, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి బడ్జెట్ ఫ్రెండ్లీ ఫ్యామిలీ పార్క్ అని చెప్పేసి చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. అప్పుడు అసలు మేము పార్క్కి వెళ్ళాలని డైరెక్ట్గా వెళ్ళలేదండి, చిన్న పని మీద బయటికి వెళ్ళేటప్పుడు చూసాము. చూసి ఇంకా రిటర్న్ ఇంటికి వచ్చేసేటప్పుడైతే ఒకసారి పార్క్కి వెళ్ళి అట్లా ఎంజాయ్ చేసాము. అండ్ ఈవినింగ్ టైమ్స్ కొండలు అవి చూపిస్తాను కదా మీకు. అండ్ అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి చూసినా కూడా కనబడతాయి నేరుగా. ఆ కొండల దగ్గరికి అయితే దగ్గరికి వెళ్ళాము. అండ్ అవి మేము మీతో షేర్ చేసుకుంటాను. అండ్ చిన్న పని మీద వెళ్ళాను కదా అన్నాను కదా, ఏ పని ఏంటి అనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్రీవియస్ వ్లాగ్స్ అన్నీ ఒకసారి విజిట్ చేసి నచ్చితే లైక్ చేయండి.
నేను దయ్యం కింద పడతానమ్మా. ఏ బండి స్పీడ్గా గుద్దేస్తుంది, నువ్వు అదిగో గుడ్డి. కొండపైకి వెళ్తాము, కొండపైకి వెళ్తాము. కొండ చూసారా ఎంత పెద్దగా ఉందో. కోతులు ఉంటాయి, పైకి వెళ్తాయి.
ఇవన్నీ
చూపించారంటే
గుడి.
డి గుడ్డి.
అబ్బాయి వరదలు ఇటు కూడా వచ్చినాయా?
వచ్చాయి కదా.
ఈ తాతలు ఎటు వెళ్ళి ఉంటారో పాపం.
లారీలు రెండు తీయమ్మ, లారీలు.
లారీలతో
స్టెప్ బై స్టెప్ కొండ.
చెక్కినట్టుగా ఉంది.
క్రేన్తో తీసేదట్టనే.
అమ్మ కోతి అదిగో.
ఇదిగో చిన్న పిల్ల
ఎలా వెళ్తారు?
పెంచుకోవడమే అదంతే. ఇదిగనా
ఎందుకు వ్యాపారం? మమ్మీ అక్కడంతా కాలువ ఉంది.
అంటే ఇంట్లో కాలిపోయిన ఫోటో ఫ్రేమ్స్ అవి ఉండకూడదు కదా, సో ఆ ఫ్రేమ్స్ అయితే కాలువలో పడేద్దాం పారే నీళ్ళు అని చెప్పేసి అయితే ఇంత లాంగ్ వచ్చామన్నమాట. అండ్ ఎక్కడైనా పడేయచ్చు, చెట్ల కింద పెట్టచ్చు, ఏ పారే వాటర్లో అయినా పడేయచ్చు. కాకపోతే ఇక్కడ సీనరీ బాగుండిద్ది, పోలవరం ప్రాజెక్ట్ అని చెప్పేసి కాలువండి. అటు ఇటు ఏమో కొండలు అట్లా గ్రీనరీగా ఉన్నాయి. ఇంకా రెండు ఫోటో ఫ్రేమ్స్ అయితే ఒకటి చిన్నది, ఒకటి పెద్ద ఫ్రేమ్ అయితే కొద్దిగా ధూప్ స్టిక్ దిమ్మ వెలిగించినప్పుడు అది కొద్దిగా మెల్ట్ అయినట్టుగా ఉంది ఫ్రేము. సో ఎందుకులే రిస్క్ చేయడం అని చెప్పి ఇట్లా వాటర్లో అయితే ఫ్రేమ్స్ వేసి, ఇంకా పూలు కూడా కొన్ని ఉంటే అవి కూడా వేసాము. దేవుడి దగ్గర పెట్టిన పూలు ఉంటాయి కదా అవి. ఇంకా అట్లా కాసేపు అయితే చిన్న వీడియో క్లిప్ తీసుకొని చూసారు కదా, కొండంతా అటు ఇటు చెక్కినట్టుగా ఉంది.
చూపి మమ్మీ, ఓకేనా?
ఒక్క ఆగుతావా?
చూపి
నేను చూపిస్తాను, ఆగు.
కనబడట్లేదు.
వరకు. మమ్మీ, అక్కడ చూడు, 163.
ఇంకా అవి అట్లా వేసి కాసేపు అట్లా సీనరీ సరౌండింగ్స్లో ఉన్నాయన్నీ చుట్టుపక్కల అట్లా చూసి ఇంకా ఇంటికి అయితే రిటర్న్ అయిపోతున్నాము. వస్తా వస్తా పార్క్ అయితే వెళ్ళాము, అది ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఇంకా ఇంటికి వచ్చేసాక ఇట్లా ధనియాలు అదే పొడి మసాలా చేసుకుందాం అని చెప్పి హోమ్ మేడ్ది ఒక ప్యాన్లో ఇట్లా ధనియాలు ఒక 150 గ్రామ్స్ తీసుకున్నాను. డ్రై రోస్ట్ చేస్తే అండ్ ధనియాలు ఎప్పుడైతే రోస్ట్ అవుతాయో అప్పుడు మంచి అరోమా వచ్చింది కదా, అంతవరకు కూడా ఇట్లా డ్రై రోస్ట్ అయితే చేయాలి. అండ్ ఆ తర్వాత అయితే చెక్క ఒక 4, లవంగాలు ఒక 9 అంత తీసుకొని ఇంక ఇట్లాగా కలుపుతూ ఉండాలి ఈవెన్గా మొత్తం రోస్ట్ అయ్యే వరకు. అండ్ ఇట్లా ఫ్రై చేసే దానిలోనే ఉండిద్దండి. ఎక్కువగా ఫ్రై చేసినా మళ్ళీ కొద్ది కలర్ చేంజ్ వచ్చేసిద్ది, బ్లాక్ కలర్లో వస్తుంది పొడి మసాలా. ఇట్లా బ్రౌన్ కలర్లో వచ్చేలా చేయాలంటే ఇట్లా లైట్గా ఫ్రై చేయాలి. అండ్ ఇంకా ఆఫ్ చేస్తాం స్టవ్ అన్నప్పుడు ఇట్లా గసగసాలు వేసామంటే ఇంకా కంప్లీట్ అయిపోయినట్టే డ్రై రోస్ట్ చేయడము. ధనియాలు, చెక్క, లవంగాలు అండ్ గసగసాలు ఈ ఫోరే వేస్తానమాట. కానీ కర్రీస్ టేస్ట్ చాలా బాగుండిద్ది, ఒకసారి ట్రై చేసి చూడండి సింపుల్గా. అండ్ ఇంకా వీటిని అయితే రోస్ట్ అయిన తర్వాత వేరే ప్లేట్లోకి చేంజ్ చేసుకొని ఇంకా కొద్దిగా ఆరనివ్వాలి. అంటే మరీ వేడి మీద మిక్సీ వేసామంటే కొద్దిగా ప్రాబ్లం కదా, సో కొద్దిగా ఆరాక మిక్సీ వేస్తే నో ప్రాబ్లం అండి. అండ్ ఇట్లా ఫైన్ పౌడర్ లాగా చేసుకొని స్టోర్ చేసుకోవడమే. అండ్ తర్వాత అయితే ఇంకా అప్పటికప్పుడు ఏం వండాలో అర్థం కాక ఒక 2 ఆలు అను ఒక 4 చిన్నవి క్యారెట్స్ ఉంటే ఇట్లాగా ఆనియన్స్ నీట్గా ఫైన్ చాపింగ్ చేసుకొని ఆయిల్లో ఆనియన్స్ వేయించుకున్న తర్వాత ఈ బ్రౌన్ కలర్లో రాగానే కొద్దిగా అల్లం పేస్ట్ 1 స్పూన్ వేసుకొని ముందైతే క్యారెట్ వేయాలి. క్యారెట్ వేసి పసుపు ఉప్పు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. క్యారెట్ బాగా మగ్గాక బంగాళదుంపలు కూడా వేసుకొని ఇంకా కారం ఆ టేస్ట్కి సరిపడా పొడి మసాలా వేస్తే కర్రీ అయితే కంప్లీట్ అయ్యిద్ది. అండ్ ఆప్షనల్గా ఉంటే క్యాప్సికమ్ అట్లాంటివి కూడా వేయచ్చు. I hope నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share, subscribe. Thank you so much.